ఆగండి ఆగండి, ఇప్పాలి కదా, ముడిప్పనివ్వండి. అరే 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 అరే, ఉండండి. అయ్యయ్యయ్యో, ఒక నిమిషం బాబాయ్. ఇదిగో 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 అయ్యో అదే ఇదిగో బాయ్ తినండి. దా, మీకోసం నేను ఫుడ్ కొనుక్కురావాలా రోజు? మీ మమ్మీ దగ్గర పాలు తాగరా మీరు? కొట్టుకోవద్దు మింటూ, కొట్టద్దు, నేను లోపలేసేస్తా. తిను. నువ్వేంటి అందరినీ కొడుతున్నావు? ఇట్లొచ్చి నేను లోన్ వేసేస్తాను నిన్ను. నీకు తర్వాత పెడతా ఫుడ్, నువ్వు లోనే ఉండు, నువ్వు రావద్దు. పో పో లోనుకు పో పో. నువ్వు అందరినీ కొడుతున్నావు, నువ్వు పో లోనుకు పో. మీరు తినండి, దాన్ని లోనికి పంపించేస్తానులే. కొట్టిందా అది? మింటూ నిన్ను కొట్టిందా? తినేసి బయటకు వెళ్ళిపోవాలి, లోపల ఉండద్దు, సరేనా? ఏంటి డోర్ తీయను. నువ్వెందుకు కొడుతున్నావు వాటిని? నువ్వెందుకు కొడుతున్నావు మరి దాన్ని? చెప్పు. అందరూ కలిసి తినమని చెప్పాను కదా, ఎందుకు కొడుతున్నావు చెప్పు. మరి ఎందుకు కొట్టావు ఆ పిల్లని? ఎందుకు కరుస్తున్నావు చెప్పు. ఎక్కువనే పెట్టాను కదా ఫుడ్, అందరూ కలిసి తినాలి కదా, అందరూ కలిసి తినమని చెప్పానా?
వెయిట్ వెయిట్, నీకు పెడతా ఉండు, వెయిట్. మరి కుదురుంటావా? వాటిని కరచకుండా ఉంటావా? దా దా, వాటిని కరిసావనుకో కొడతాను నేను ఇంకా. అదిగో మళ్ళీ అరుస్తున్నావు. ఇంకా చాలా ఫుడ్ ఉంది, నువ్వేం అరవక్కర్లేదు. అమ్మా నువ్వు కచ్చముందివి, కచ్చేదాను కదా నువ్వు. ఏం చెప్పాడు నీకు? ఏం చెప్పి తీసుకొచ్చాను? నువ్వు మారవు కదా, అందరినీ భయపెడుతున్నావు, అందుకే నిన్ను లోపలేసింది నేను. అమ్మ ఎందుకు అరుస్తున్నావు వాళ్ళ మీద నువ్వు కూడా? ఎందుకు అరుస్తున్నావు? నీ చెల్లెళ్ళు తమ్ముళ్ళే కదా, నీ తమ్ముడేగా, ఎందుకు అరుస్తున్నావు దాని మీద? నీ తమ్ముడే కదా. నువ్వు అక్కవే కదా వీళ్ళందరికీ, అక్కవేనా? తప్పు అమ్మో. ఏ ఫుల్ బ్లాక్, నువ్వు పో బయటికి. ఇంక చాలు, నువ్వు తినేది చాలు, వెళ్ళు. నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా? ఎక్కడికి వెళ్ళావమ్మో? ఈ కంపలన్నీనా అంటించుకొని వచ్చావు? ఈ ముళ్ళు కంపలన్నీ ఏంటి? ఏ ముళ్ళలోకి వెళ్ళారు అందరూ? ఇవన్నీ ఏంటి జుట్టు మీద? పేలు కాదు, ముళ్ళ కంపలు ఇవి. చాలు, ఇంక బయటకు వెళ్ళిపోండి, అందరు బయటకు వెళ్ళిపోవాలి.
అమ్ములు, అందరూ నీ పిల్లలు అనుకుంటున్నారు అవి. అమ్ములు, అవి నీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు కదూ, చూసిన వాళ్ళు నీ పిల్లలు అనుకుంటున్నారు. బయటికి పోవాలి, ఎవ్వరు ఉండదు దీంట్లో. వెళ్ళిపోండి, వెళ్ళిపోవాలి.